నమస్తే. ప్రాతస్మరణ మంత్రాల్లో నాలుగోదైన మంత్రము, దాని గురించి మనము ఇప్పుడు తెలుసుకుందాం. ఓం ఉతేదానీం భగవంతస్యామ ఉత ప్రపిత్వ ఉత మధ్యే అహ్నాం ఉతోదితమగవన్ సూర్యస్య వయం దేవానాం సుమతౌ స్యామ. దీని అర్థం ఏంటంటే, ఉత్ అంటే ఈశ్వరుని మనము ఏం ప్రార్థిస్తున్నామంటే ప్రాతకాలము, ఉత్ అంటే మరియు, ఇదానిం ఇస్ సమయ్ ఈ సమయం లోపల, ఉత్ ఉత్ ఔర్ బి అంటే ఇంకా కూడా, అహ్నం అహ్నం అంటే దినము. ఇప్పుడు రాత్రి పగలు ఉంది కదా, పగలును అహ్నం అంటారు. మధ్యే అంటే మధ్యకాలము, అంటే మధ్యాహ్నం అని కూడా అనుకోవచ్చు. ప్రపిత్వే, ప్రపిత్వే అంటే పొందవలసిన, ఐశ్వర్యము అంటే మధ్యాహ్నము పొందవలసిన ఐశ్వర్యము. భగవంతః, భగవంతః అంటే చాలా ఐశ్వర్యము, అంటే ఎక్కువ ఐశ్వర్యము కలవారిగా శ్యామ చేయుము కావలను. ఉత్ మరియు, మగవాన్ మహాధని అయిన ఈశ్వరుడు, సూర్యస్య సూర్యుకే ఉదయమే అంటే సూర్యుడు ఉదయించిన తర్వాత, అంటే సూర్యుని ఉదయ సమయం లోపల, అంటే సూర్యుడు ఉదయించే సమయం లోపల, వేదానాం దేవానాం, దేవానాం అంటే విద్వాంసుల యొక్క, సుమతి వాళ్ళ యొక్క మంచి బుద్ధి మాకు ఉండుగాక, వయం శ్యామ. దీని అర్థం ఏంటంటే పూర్తి అర్థము ఇందులో ఉత్తు అని ఉంది.
తర్వాత ఇదానీం ఉంది. ఉత్ అంటే ఔరు, ఇదానీం అంటే is సమయ్ అంటే ఈ సమయం లోపల, ఉత్ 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 అంటే మరియు కూడా, ఇంకను కూడా. తర్వాత అహనం అంటే దినములో, మధ్య, మధ్య అంటే దినములో మధ్యకాలం అంటే మధ్యాహ్నము, ప్రపిత్వే అంటే పొందవలసిన ఐశ్వర్యము మేము పొంది, భగవంతః అంటే చాలా ఐశ్వర్యవంతులము, చాలా ఐశ్వర్యవంతులము అగుదుముగాక. శ్యామ అంటే అగుదుముగాక, ఉత్ మరియు, మగవాన్, మగవాన్ అంటే మహాధని అయిన ఈశ్వరుడు, సూర్యస్య అంటే సూర్యుడి యొక్క ఉదిత ఉదయకాలమున అంటే సూర్యుడు ఉదయించే సమయమున, దేవానాం అంటే దేవతల యొక్క అంటే విద్వాంసుల యొక్క, సుమతౌ అంటే సుమతి అంటే మంచి బుద్ధిని, వయం మేము, శ్యామ ధరింతుముగాక, అలాంటి బుద్ధిమంతులము అగుదుముగాక. అంటే ఉదయమే మనము ఈశ్వరుని ఏం ప్రార్థించాలంటే ఓం ఉతేదానీం భగవంతస్యామ ఉత ప్రపిత్వ ఉత మధ్యే అహణాం ఉతోదిత మగవన్ సూర్యస్య వయం దేవానాం సుమతౌ స్యామ. మేము అంటే ఈ ఉదయకాలం అంటే ప్రాతస్మరణం లోపల ఈశ్వరుని ఏం ప్రార్థిస్తున్నామంటే, ఓ పరమేశ్వర, ఇప్పుడును మధ్యాహ్న కాలమునను అంటే ఇప్పుడు అంటే ప్రాతః సమయము, మధ్యాహ్న కాలము మరియు ఇతర సమయం లోపల భగవంత శ్యామ అంటే అధికమైన ఐశ్వర్యవంతుల మగుదుముగాక. ఉత సూర్యస్య అంటే సూర్యుని, ఉదిత అంటే ఉదయకాలమున, వయం మేము అంటే ప్రాతస్మరణం లోపల ఉదయకాలం మనం ఏం ప్రార్థిస్తున్నామంటే దేవానాం విద్వాంసుల సుమతోస్యామ మంచి బుద్ధితో అంటే విద్వాంసుల యొక్క బుద్ధితో మేము ఉందుముగాక.
అంటే భగవంతుడు మనము ఉదయముననే స్మరించడం ద్వారా మన లోపల అలాంటి ఒక సంకల్పం ఏర్పడుతుంది. ఆ సంకల్పము ప్రార్థనాపూర్వకంగా చేస్తున్నాము గనక ఈశ్వరుని సహాయం లభిస్తుంది, మనకు చేయడంలో ఉత్సాహం లభిస్తుంది. ఇక్కడ ఐశ్వర్యవంతులం కావాలనేది ఉంది, అంటే భౌతికంగా అభివృద్ధి చెందాలని ఉంది. తర్వాత విద్వాంసుల యొక్క అంటే దేవతల యొక్క మంచి బుద్ధిని కలిగి ఉండాలని కూడా ఉంది. అంటే దినము అంటే ఉదయము కానీ మధ్యాహ్నం కానీ సాయంత్రము కానీ అంటే రోజంతా మేము ఐశ్వర్యవంతులుగా ఉందుముగాక. ఈ ఉదయం నుంచే మేము అంటే లేవగానే మొదలు దేవతల యొక్క బుద్ధిని కలిగి ఉందుముగాక. అంటే దివ్యమైన బుద్ధిని కలిగి దివ్యమైన ఐశ్వర్యాలను పొందాలని ఈ ప్రార్థన యొక్క ఉద్దేశం. అంటే మనము ఎంత ప్రయత్నం చేస్తే అంత జ్ఞానం లభిస్తుంది, అంత ఐశ్వర్యం లభిస్తుంది. వేదం లోపల జ్ఞానానికి ఐశ్వర్యానికి ఒకటే అర్థం. ఇక్కడ రెండు రకాల ప్రార్థిస్తున్నాం మనం. ఐశ్వర్యమిమ్మని ప్రార్థిస్తున్నాము, బుద్ధినిమ్మని ప్రార్థిస్తున్నాము. మనకు ఐశ్వర్యం ఉండి కూడా సద్బుద్ధి లేదనుకోండి, ఆ ఐశ్వర్యం కూడా దురుపయోగం అవుతుంది. కనుక మనకు మంచి బుద్ధి కావాలి, మనకు అన్ని ఐశ్వర్యాలు లభించాలి. అప్పుడే మనం ఆనందంగా ఉండగలం. ఆనందంగా ఉండాలంటే సద్బుద్ధి ఉండాలి, మనకు కావలసిన సుఖ సాధనాలు లభించాలి. అంటే ప్రాతస్మరణము మనము చేయడం ద్వారా మన మనసంతా సకారాత్మక భావాలతోనే నిండి ఉంటుంది. అంటే ప్రొద్దున లేవగానే, నిద్ర నుండి లేవగానే ఈశ్వరుని యొక్క మంచి భావంతో మన మనసును నింపడం ద్వారా మన లోపల ఆ రోజంతా కూడా మంచి ఆలోచనలు వస్తాయి. అంటే ఈశ్వరుని యొక్క స్మరణ అనేది మన లోపల అధికమైన శక్తిని ఇస్తుంది, సద్బుద్ధినిస్తుంది, సకల ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ఆ విధంగా మనము ప్రాతస్మరణం లోపల ఈ మంత్రాన్ని ఉపాసించాలి. అంటే మంత్రాన్ని ఉపాసించడం అంటే మంత్రంలో మనం ఏమైతే కోరుకుంటున్నామో దాన్ని పొందే ప్రయత్నం మనం చేయాలి. ఉపాసన అంటే మనం దేన్నైతే కోరుకుంటున్నామో దాన్ని పొందే ప్రయత్నం చేయాలి. కోరుకోవడం వేరు, పొందడం వేరు. అంటే మనం కోరుకున్నంత మాత్రాన్నే, అంటే ప్రార్థన కేవలం ప్రార్థన మాత్రమే మనకు ఫలాన్ని ఇవ్వదు. ప్రార్థనకు తగ్గ మనము పురుషార్థం చేయాలి, ప్రయత్నం చేయాలి. అంటే ఇక్కడ మొదలు ప్రార్థన. ప్రార్థన ఏం చేస్తుంది మనకు? మనం ఏం చేయాలో సూచిస్తుంది, అదేవిధంగా ఎలా చేయాలో సూచిస్తుంది. అది చేయడం లోపల ఈశ్వరుని యొక్క సహాయం కూడా లభింపజేస్తుంది. కనుక ప్రార్థనాపూర్వకంగా మనము ఉదయాన్ని ప్రారంభించాలి ఈ మంత్రంతో. నమస్తే.